నమస్కారం. సూపర్ స్టార్ కృష్ణ, నటభూషణ శోభన్ బాబు వీరిద్దరి కాంబినేషన్లో చాలా చిత్రాలు వచ్చాయండి. మల్టీ స్టార్ సినిమాలు, బ్లాక్ బాస్టర్ హిట్స్ సినిమాలు వీరిద్దరి కలయికలో వచ్చాయి. అయితే ఎన్నో చిత్రాలు విజయవంతం అయ్యాయి. కానీ ఒక చిత్రం భారీ అంచనాలతో వచ్చి సినిమా చాలా నష్టపరచడం, ఆ సినిమా ద్వారా శోభన్ బాబు మళ్ళీ మల్టీ స్టార్ చిత్రాల్లో నేను నటించడం అని పేపర్ ప్రకటన ఇవ్వడం కూడా జరిగింది. మరి అంత భారీ స్థాయిలో వచ్చినటువంటి సినిమా ఎందుకు ఫ్లాప్ అయ్యింది? ఆ రోజుల్లోనే పేపర్లో కానీ ఎక్కువ పబ్లిసిటీ రేడియోలో వచ్చేదండి. బాగా రేడియో, పేపర్ మాత్రమే పబ్లిసిటీ వచ్చేది. ఇప్పుడు ఇప్పుడున్నంత మీడియా అప్పుడు లేదు. ఈ సినిమా గురించి చాలా ప్రత్యేకంగా చెప్పేవారు. కోటి రూపాయల మేటి చిత్రం అని స్పెషల్గా రేడియోలో చెప్పేవారండి. అంటే ఆ రోజుల్లో ఒక పది ఇరవై లక్షలలో సినిమా పూర్తయ్యే రోజుల్లో కోటి రూపాయలతో సినిమా నిర్మించడం అంటే అది మామూలు విషయం కాదు. ఈ సినిమాలో అర భారీ తారాగణం ఉందండి. కృష్ణ, శోభన్ బాబే కాకుండా జయప్రద, జయసుధ, రావు గోపాలరావు, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, ప్రభాకర్ రెడ్డి, శివకృష్ణ, శారద, జగ్గయ్య, ఈ నటులు చాలా బిజీ ఆర్టిస్టులు. ఆ సమయంలో సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి అందరూ బిజీ ఆర్టిస్టులు అందరూ ఇందులో ఉన్నారండి. భారీ తారాగణం, భారీ ఖర్చులతో సినిమా నిర్మించడం జరిగింది. మరి ఈ సినిమా పేరు కూడా మహాసంగ్రామం అని పేరు నిర్ణయం చేశారు. ఈ సినిమా మరి ఎందుకు ఫ్లాప్ అయ్యింది, ఘోరంగా దెబ్బతి? ఈ మహాసంగ్రామం సినిమా అసలు ఎవరితో తీయాలో తెలుసా మీకు? ఇది ఎన్టీఆర్తో తీయాల్సిన సినిమా అండి. ఇందులో ముఖ్యంగా ఎన్టీఆర్ నటించాల్సిన సినిమా, ఎన్టీఆర్ కోసం తయారు చేసిన సినిమా కథ అండి ఇది. సంయుక్త మూవీస్ నిర్మాతలు శ్రీధర్ రెడ్డి, తిరుపతి రెడ్డి వీరిద్దరూ సినిమా రంగంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్తో సినిమా తీయాలని వీరి ఆకాంక్ష అండి. ఎన్టీఆర్తో ఒక భారీ చిత్రం తీయాలి. వారు పరుచూరి బ్రదర్స్ను కలిసి ఒక కథను రెడీ చేసి ఎన్టీఆర్ డేట్ తీసుకొని ఎన్టీఆర్ దగ్గరకు వెళ్ళడం, ఈ కథను వినిపించారు. ఈ సినిమా కథ మొత్తం ఎన్టీఆర్ విన్న తర్వాత ఆయన ఏమీ మాట్లాడలేదంటండి. ఏమీ మాట్లాడలేక విని లేచి వెళ్ళిపోయారు. మరి లేచి అలా వెళ్ళిపోతే మరి వీరిద్దరూ సంశయపడి త్రివిక్రమరావు గారిని కలిసి విషయం చెప్తే వారు అన్నారట, ఆయన ఎలక్షన్స్ డేట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, పార్టీని పెట్టారు, మరి ఎలక్షన్ డేట్ రాగానే వెళ్ళిపోవాల్సి వస్తుంది, అందుకే ఆయన ఇప్పటికే మూడు సినిమాలు చేస్తున్నారు కనుక మీకు డేట్ ఇవ్వలేకనే ఆయన అలా వెళ్ళిపోవడం జరిగిందని త్రివిక్రమరావు గారు చెప్పారు. అయితే ఇక వీరు ఏమి చెయ్యాలో తెలియక మరి బయటకు వచ్చి ఆలోచిస్తూ ఉన్నారట, ఏ హీరోతో సినిమా చెయ్యాలి అని. అలా ఆలోచిస్తుండగానే ఎలాగైనా సినిమా చెయ్యాలి అని అనుకుని ఆలోచిస్తున్నప్పుడు కృష్ణ గారు ఆలోచనకు వచ్చారు. వీరికి కృష్ణ గారికి తో సినిమా చెయ్యాలని వారి దగ్గరికి వెళ్ళి డేట్స్ తీసుకున్నారు. డేట్స్ అడ్జస్ట్మెంట్ కాలేదండి వారికి. అడ్జస్ట్మెంట్ కా కానందున వెంబడే చిరంజీవి అప్పుడప్పుడే వస్తున్నటువంటి చిరంజీవిపై వీళ్ళ దృష్టి పడింది. చిరంజీవితో సినిమా నిర్మించాలని ఇక వారు ఫిక్స్ అయిపోయారు. అయితే పరుచూరి పరుచూరి బ్రదర్స్ను కలిసి చిరంజీవితో ఒక మంచి కథను రెడీ చేయమని చెప్తే ఫస్ట్ బ్లడ్ మూవీని ఆధారంగా తీసుకొని తెలుగు నెటివిటీకి మార్చి ఖైదీగా నిర్మించారండి. అంటే ఖైదీ సినిమాకు మొదట కృష్ణ చేయాల్సిన ఆ పాత్రను చిరంజీవి చేయాల్సి వచ్చింది. ఖైదీ సినిమా చిరంజీవికి ఒక బ్లాక్ బాస్టర్ మూవీ. అంటే చిరంజీవి అంతవరకు చేస్తూ వచ్చిన చిత్రాలు ఆయనను ఖైదీ తర్వాత ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ తర్వాత చిరంజీవి కూడా యాక్షన్ డ్యాన్సుల్లో కూడా ప్రత్యేకమైన శైలిని చూపిస్తూ ఒక పెద్ద యాక్షన్ సినిమా వచ్చిన వచ్చింది కనుక ఆయన ఒక పెద్ద స్టార్గా మారిపోయారు ఖైదీ తర్వాత. ఆయన టర్నింగ్ పాయింట్ అండి లైఫ్లో. అంత పెద్ద హిట్ సినిమా తీసిన వీరు ఖైదీ చాలా పెద్ద హిట్ అయిపోయింది. ఇక దాన్ని మంచి లాభాలు తీసుకొచ్చింది. చిరంజీవి ఒక పెద్ద స్టార్ అయిపోయారు. ఇక వీరు బ్యానర్కు వాల్యూ కూడా బాగా పెరిగిందండి. సంయుక్త మూవీస్ తర్వాత ఏం సినిమా అని అందరూ అనుకుంటున్నారు. అయితే వీరు తిరుపతి రెడ్డి, శ్రీధర్ రెడ్డి గారు నెక్స్ట్ ఏంటి అసలు తర్వాత ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్తో చేయాల్సిన స్క్రిప్ట్ రెడీగా ఉందండి. దాన్ని అది ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేయాల్సిన క్యారెక్టరు కనుక దీన్ని ఇద్దరు హీరోలతో చేయాలి అని పరుచూరి బ్రదర్స్ చెప్పి దీన్ని ఇద్దరు హీరోల చిత్రాలుగా మార్చండి అని చెప్పారు.
కృష్ణ కృష్ణంరా కృష్ణ శోభన్ బాబు వీరిద్దరిని దృష్టిలో ఉంచుకొని రెండు పాత్రలకు అయినటువంటి ఈ మహాసంగ్రామం కథను తయారు చేశారు పరుచూరి బ్రదర్స్, కృష్ణ గారు మరియు శోభన్ బాబు గారు. అంటే ఎన్టీఆర్తో తీయాల్సిన mahasangramamu cinema superstarkrishnaruvadee Natabhushana Shobhan బాబుతో తీయడం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో మహాసంగ్రామం సినిమా స్కోప్లో తీశారండి. అప్పుడు వచ్చే సినిమాలన్నీ థర్టీ ఫైవ్ ఎంఎంలో వచ్చి ఉండేవి. కృష్ణ గారి అల్లూరి సీతారామరాజు సెవెంటీ ఫైవ్ ఎంఎం, తర్వాత మహాసంగ్రామం కూడా సినిమా స్కోప్లో నిర్మించారు. భారీ తారాగణం జయప్రద, జయసుధ, నా సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, రావు గోపాలరావు పెద్ద తారాగణంతో సినిమా షూటింగ్ ప్రారంభమైంది. సినిమా షూటింగు మద్రాస్ పరిసరాల ప్రాంతంలో మొదలుపెట్టారు. మహాసంగ్రామం షూటింగ్ జరుగుతున్నప్పుడు ఒక సంఘటన జరిగిందండి. ఎంజీఆర్ గారు అక్కడే ఒక అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేసి తన కాన్వాయ్లో వెళ్తున్నప్పుడు ఈ షూటింగ్ కనిపించి అక్కడ ఆగారట. ఎందుకంటే ఆయన కూడా తమిళనాడులో ఒక నెంబర్ వన్ హీరో. అక్కడ షూటింగ్ హడావిడి చూసి కాన్వాయ్లో దిగి వెళ్ళగానే కృష్ణ గారు సాధారణంగా ఆహ్వానించారు. ఈ షూటింగ్ ఏ సినిమా చేస్తున్నారు మీరు అని పిచ్చాపాటి మాట్లాడగానే, ఇది మహాసంగ్రామం సినిమా అండి, డైరెక్టర్ ఎవరు అంటే డైరెక్టర్ గారు లేరు, కో డైరెక్టర్తోనే మేము చిన్న చిన్న సీన్స్ లాగించేస్తున్నామని కృష్ణ గారు చెప్పారట. అంటే ఇలాగా కూడా షూటింగ్ చేస్తున్నారా డైరెక్టర్ లేకుండా కానీ ఎంజీఆర్ గారు ఆశ్చర్యపోయారంట. అంటే వారి కాలంలో ఎంత నియమ నిబద్ధతలతో దర్శకుడు ఉండి ప్రతి షాట్ కూడా అతడి దగ్గరుండి చిత్రీకరించేవారు దర్శకుడు. కానీ ఇప్పుడు కొన్ని చిత్రాల్లో పూర్తిగా దర్శకుడు లేకుండానే అసిస్టెంట్ కో డైరెక్టర్తోనే సినిమా తీస్తున్నారని వారు వాపోయారట. ఇందులో కృష్ణ గారిది చాలా పవర్ఫుల్ పాత్ర అండి, ఒక నక్సలైట్ పాత్ర. ఆయన చెప్పే ప్రతి డైలాగ్ కూడా డైనమైట్లా ఫీల్ అయ్యండి. ఎందుకంటే ఆయన ఈ సినిమాలో చెప్తున్నటువంటి డైలాగ్స్ అన్నీ మనకు అల్లూరి సీతారామరాజు ఛాయలు కనిపిస్తాయి. అంత పవర్ఫుల్ డైలాగ్స్, ఆయన నట విశ్వరూపం అని చెప్పవచ్చు. ఇంకా ఆ సినిమా అంతా కృష్ణ గారి కనిపించడం, శోభన్ బాబు పాత్ర చాలా తగ్గిపోయిందండి. అంటే చాలామంది శోభన్ బాబు అభిమానులు నిరుత్సాహపడ్డారు. ఇందులో కృష్ణ సినిమా మొత్తం సూపర్ స్టార్ కృష్ణ, ఆయన ఒక మాస్ హీరో.
శోభన్ బాబు గారు క్లాస్ హీరో. అంటే మరి ఈయన పాత్ర నిడివి తగ్గిపోవడానికి కారణం చాలా ఉన్నాయండి. అంటే సెన్సార్కి సినిమా సెన్సార్ బోర్డు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సెన్సార్ బోర్డు మెంబర్లలో ఒక మిలిటరీ అధికారి శోభన్ బాబు నిడివిని తగ్గించి వేయాలని చెప్పారట. అయితే అది తప్పని పరిస్థితిలో తీసివేయాల్సి వచ్చింది. ఎందుకంటే శోభన్ బాబు అందులో ఒక మిలిటరీ పాత్ర వేశారు. ఇక ఆ నిడివి తగ్గించి వేయడం జరిగింది. దాని ద్వారా సినిమాలో మనకు శోభన్ బాబు కనిపించిన అక్కడక్కడనే కనిపించడం జరుగుతుంది. ఇది షో సినిమా విడుదలైన తర్వాత శోభన్ బాబు గారు ఓపెన్గా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారండి. నేను ఇకపై మల్టీ స్టార్ చిత్రాల్లో నేను నటించను అని చెప్పడం జరిగింది. అయితే వారు ఒక పత్రికా విలేకరితో మాట్లాడుతూ ఈ పరుచూరి బ్రదర్స్ ఎక్కడ కనిపించినా నరికి వేస్తాను అని అనడం కూడా జరిగింది. అంటే వారి పాత్రను వీరు తగ్గించారని శోభన్ బాబు గారి దృష్టిలో ఉంది. అయితే తర్వాత విషయం ఏంటంటే ఈ సెన్సార్ బోర్డు మెంబర్లో ఒక మిలిటరీ అధికారి, బోర్డు సెన్సార్ బోర్డు అధికారి ఇలా ఆ నిడివిని తీసివేయడం జరిగిందని జైలు పక్ష సినిమా షూటింగ్ సందర్భంలో పరుచూరి బ్రదర్స్ కలిసినప్పుడు ఈ విషయం వారికి తెలిసి వారు తన అన్న మాటను వెనక్కు తీసుకున్నారు. ఇక ఈ సినిమాలో మహాసంగ్రామం సినిమాలో ముఖ్యంగా కృష్ణ నటన చాలా అద్వితీయం. ఎంత అంటే చాలా బాగుంటుందండి. పాత్ర చెప్పే డైలాగ్స్ అన్నీ ప్రేక్షకులు బాగా చప్పట్లు కొట్టారు. ఆ రోజుల్లో సినిమా భారీ ఓపెనింగ్స్తో విడుదలైంది. కానీ సినిమా తర్వాత క్రమం క్రమంగా తగ్గిపోయిందండి. అంటే ఓపెనింగ్స్ మాత్రం బాగా వచ్చాయి. సినిమా ఎక్కడ రిలీజ్ అయినా భారీ ఓపెనింగ్స్ వచ్చాయి. కానీ సినిమా తర్వాత నిరుత్సాహపరిచిందండి. సినిమాలో చాలా పాటలు కూడా చాలా బాగుంటాయి. ఇందులో కృష్ణ జయప్రదతో తీసినటువంటి ఎక్కడో చూసిన జ్ఞాపకం ఎన్నడో కలిసిన జ్ఞాపకం, ఈ పాట చాలా అద్భుతంగా ఉంటుందండి. సినిమా ఆ రోజుల్లోనే పెద్ద సినిమా, ఈ పాట పెద్ద హిట్. తర్వాత శోభన్ బాబు జయసుధలపై మా ప్రేమ నౌక సాగే ఏరువాక అనే ఈ పాట కూడా ఊటీలో చిత్రీకరించారు. చాలా బాగుంటుందండి మెలోడీ సాంగ్. ఇద్దరి హీరోలు కలిసి పాడిన టైటిల్ సాంగ్ మహాసంగ్రామం, ఇది సంగ్రామం మహాసంగ్రామం. ఈ పాటలో అటు కృష్ణ వారి దళం, ఇక్కడ శోభన్ బాబు వారి మిలిటరీ దళం పోలీసుతో వచ్చి పాడేటటువంటి పాట అద్భుతంగా తీశారు. ఈ పాటలో చాలా రిచ్నెస్ కనిపిస్తుందండి. గుర్రాలు, బైకులు, జీపులు చాలా కనిపిస్తాయి. మహాసంగ్రామం అనే సాంగ్ సినిమాకు హైలైట్ అండి. ఈ సినిమా క్లైమాక్స్లో మహాసంగ్రామం అంటే మహాయుద్ధం లాగానే తీశారండి. చాలా భారీగా ఉంటుంది. ఆ కొండ కొండల్లో చిత్రీకరించారు. అయితే ఇందులో చాలా గుర్రాలను వాడారు, బైకులు, జీపులు, ఇంకా చాలా రకాలైనటువంటి ఈ మిషన్ గన్స్, బాంబులు విసిరివేయడము, ఇక యుద్ధం అంటే యుద్ధం సన్నివేశాలు అద్భుతంగా చిత్రీకరించారు. ఈ సినిమాలో శోభన్ బాబు పాత్ర తగ్గిపోవడాన్ని కృష్ణ గారికి ఒక విలేకరి ఒక సినిమా ఫంక్షన్లో అడిగారంట, సార్ మరి మీ పాత్ర చాలా హైలైట్గా ఉంది, మరి శోభన్ బాబు గారి పాత్ర పూర్తిగా తగ్గిపోయింది కారణం అని అడిగితే కృష్ణ గారు ఒకటే చెప్పారట, సినిమా స్క్రిప్ట్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నాకు పంపించారు, ఆ స్క్రిప్ట్ చదివి శోభన్ బాబు గారికి నేను పంపించాను, ఆయన పాత్ర తీసుకున్న తర్వాతనే నేను పాత్ర తీసుకున్నానని సూపర్ స్టార్ కృష్ణ గారు చెప్పారు. ఇంత భారీ లెవెల్లో తీసినటువంటి సినిమా ఆ రోజుల్లోనే కోటి రూపాయల మేటి చిత్రం అని చెప్పడం జరిగింది. చాలా పబ్లిసిటీ అలాగే చేశారండి. సినిమా కూడా భారీ స్థాయిలోనే, సినిమాలో మనకు ప్రతి షాట్లోను స్క్రీన్లోను మనకు డబ్బులు రిచ్నెస్ కనిపిస్తూ ఉంటుంది. పాటలు అద్భుతంగా ఉంటాయి, కానీ ఎక్కడో మనకు లోపం కనిపిస్తుంది. ద్విపాత్ర కృష్ణ గారు ద్విపాత్ర అభినయం, కృష్ణ గారు మాత్రమే రెండు పాత్రలు చేసి చేసి ఉండినట్లయితే అద్భుతంగా వచ్చేది సినిమా. కానీ శోభన్ బాబు క్లాస్ హీరో, ఆయన నిడివి తగ్గిపోవడం కూడా వారి ప్రేక్షకులు మెచ్చుకోలేదండి. అయితే తప్పని పరిస్థితుల్లోనే వారి పాత్ర తగ్గించి వేయడం జరిగింది. ఇందులో పాటలు మూడు పాటలు చాలా బాగుంటాయి. యాక్షన్ సన్నివేశాలు బాగానే ఉన్నాయి. కృష్ణ గారి నటన చాలా హైలైట్. ఆయన చెప్పే డైలాగ్ చాలా బాగుంటాయండి. ఇందులో పరుచూరి బ్రదర్స్ రాసిన డైలాగ్స్ అవి అద్భుతమైన డైలాగ్. కృష్ణ గారి హావభావాలతో వారి కంటి చూపుతో చెప్పినటువంటి డైలాగ్స్ చాలా బాగుంటాయి. ఇక్కడ శోభన్ బాబు గారి నిడివి మొత్తం తగ్గిపోయింది. అంటే అందులో ఎక్కువ కొంచెం కామెడీ సన్నివేశాలు ఉన్నందువల్ల మిలిటరీ రూల్స్ ప్రకారం తీసివేయడం జరిగిందట. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఫిబ్రవరి ఫోర్టీన్త్లో సినిమా విడుదలయ్యింది. భారీ ఓపెనింగ్స్ వచ్చాయి, కానీ సినిమా నిలబడలేదండి. ఇందులో అసలు కృష్ణ గారు ఒకటే పాత్ర ద్విపాత్ర అభినయం చేసుంటే సినిమా ఎక్కడికో వెళ్ళిపోయేదండి, బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యేది. కానీ ఇద్దరు పెద్ద హీరోలు అయిపోయి ఒక హీరో పాత్ర తగ్గిపోవడం, ఒక హీరో పాత్ర పెరిగిపోవడం ద్వారా ప్రేక్షకులు చాలా కన్ఫ్యూజ్ అయిపోయారండి. మహాసంగ్రామం అనే సినిమా ఫ్లాప్ అయిపోయింది. కానీ సినిమాలో మీరు చూస్తుంటే చాలా మంచి సన్నివేశాలు చాలా ఉన్నాయండి. సినిమా తీసినటువంటి ఈ శ్రీధర్ రెడ్డి, తిరుపతి రెడ్డి గారు సంయుక్త మూవీస్ పై సినిమా నిలబడలేదు. ఇదే మహాసంగ్రామం సినిమాను కృష్ణగారి ద్విపాత్రాభినయంతో సినిమా తీసింటే మాత్రం బ్రహ్మాండంగా ఆడేదండి. ఇప్పటికీ బ్లాక్ బాస్టర్ మూవీగా నిలిచిపోయేది కృష్ణగారి మూవీ లిస్ట్.